రెండో రాజుల గ్రంథము నాలుగో అధ్యాయంలో ఒక దైవజనుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను కఠినమైన పరిస్థితుల్లో విడిచిపెట్టి చనిపోయాడు. చనిపోతూ పోతూ ఏదైనా ఆస్తులిచ్చిపోతారు. ఈయనేం చేశాడో తెలుసా? అప్పులిచ్చిపోయాడు. దైవజనుడి దగ్గర పనిచేసిన శిష్యుడు. ఆమె ఎంత కఠినమైన పరిస్థితుల్లో వెళ్తుందంటే ఒక ప్రక్క భర్త లేడు, మరో ప్రక్క తినటానికి తిండి లేదు, ఇంకొక ప్రక్క నుండి అప్పులు వచ్చి కడతరా చస్తరా అని ఇంటి ముందు కూర్చున్నారు. పైగా ఏమంటారంటే, మీ ఇద్దరు పిల్లల్ని మాకు ఇచ్చేస్తే మేము వారి చేత ఎట్టి చాకిరి చేయించి ఆ అప్పును తీర్చుకుంటాము అని అంటారు. పైగా బీద విధవరాలు, ఊరు సహాయం లేదు, తల్లిదండ్రుల సహాయం లేదు, తోబుట్టుల సహాయం లేదు, బంధువుల సహాయం లేదు. అప్పులు అందరూ వచ్చి మీద పడితే ఎవరు సహాయం చేస్తారు? బంధువులు, నమ్మిన వాళ్ళు, రిలేషన్స్ అంతా ఏమైపోయారు తెలుసా? తప్పించుకున్నారు. మాకేం తెలియదండి, మాకేం తెలియదండి. ఈ లోకంలో ఏదైనా ఇవ్వబడేది ఉచితంగా ఉందంటే సలహా ఒక్కటే. సలహాలు తప్ప సహాయం చేయటానికి ఈ లోకంలో ఉండే మనుషులు రారు. ఇప్పుడు ఈ దిక్కుతోచని స్థితిలో, ఈ దయానీయమైన పరిస్థితిలో ఈ బీద విధవరాలు ఏం చేసిందంటే మొరపెట్టుకుంది. ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళి దేవుని సేవకుని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇలాంటి కఠినమైన పరిస్థితుల ద్వారా, మార్గాల ద్వారా వెళ్తున్నాను, దేవుడు నీతో ఏమన్నా మాట్లాడతాడేమో, నాకు ఒక సలహా ఇవ్వండి, సహాయం చేయమని వేడుకోండి అన్నప్పుడు దేవుడు దైవజనుడి ద్వారా మాట్లాడాడు. దైవజనుడు ఏమన్నాడంటే, అమ్మా నువ్వు భయపడ మాకు, నీ దగ్గర ఏముంది చెప్పు నాకు అని అన్నాడు. తినటానికి తిండి లేదు, నా పరిస్థితి చాలా దయానీయంగా ఉంది, నా ఇంట్లో ఏముంటుందయ్యా, ఒక కుండ ఉంది, ఆ కుండలో కొంచెం నూనె ఉంది అని చెప్పింది. చాలు, నూనె ఉంటే చాలు. కుండ విశ్వాసానికి గుర్తు. విశ్వాసం అనే పాత్రలో నువ్వు నూనె పోస్తే గుర్తుపెట్టుకో, అదే నీ అప్పులన్నీ తీర్చేస్తుంది అని చెప్పాడు. విశ్వాసానికి ఒక పరీక్ష, ఒక పరీక్ష పెట్టాడు. ఏంటయ్యా పరీక్ష అంటే, పాత్రలను సేకరించాలి, ఖాళీ పాత్రలను సేకరించాలి. దైవజనుడు, అమ్మ నువ్వు వెల్లులే, నేను దైవజనుడు కదా, నాకు తెలిసిన వ్యక్తుల దగ్గర నుంచి కూడా కొంత ఫండును సేకరించి నీకు ఇస్తాను, నువ్వు అప్పులు తీర్చుకో అని చెప్పలేదు. నువ్వు ఇంటికెళ్ళు, ఇంటికెళ్ళి నీ చుట్టుపక్కల ఇరుగు పొరుగు వారి దగ్గర ఖాళీ పాత్రలను సేకరించు, తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకో, దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు అని చెప్పాడు. చెప్పినప్పుడు ఆమె అది నమ్మింది. విశ్వాసం ఏం చేస్తుందంటే కఠినమైన పరిస్థితుల్లో, నిరాశ నిస్పృహల్లో కోల్పోకుండా బలాన్ని ఇస్తుంది. విశ్వాసము ఏమీ లేదు అనుకున్న చోట కూడా అద్భుతాలు చేస్తుంది. విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించు దేవుని మీద మనం విశ్వాసం ఉంచాలి. ఎన్ని పాత్రలు సేకరించగలదో అన్ని పాత్రలను సేకరించింది. చివరికి ఆ ఊర్లో ఇక పాత్రలు లేవు అన్నంతగా సేకరించింది. ఇప్పుడు ఒక పాత్ర సేకరించారనుకోండి, సహజంగా డౌట్ రాదు. కానీ వారి ఇంటి పక్క వాళ్ళది, ఆ ఇంటి పక్క వాళ్ళది, ఆ ఇంటి పక్క వాళ్ళది, అలా ఊరు మొత్తం పాత్రలు సేకరిస్తుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? ఇద్దరు కుమారులు ఊరంతా తిరిగి పాత్రలు సేకరిస్తున్నప్పుడు డౌట్ వస్తుందా రాదా జనాలకి? మన అక్కల మామూలు కాదు, చీమ చిటక్కమంటే ఇన్ఫర్మేషన్ ఊరకనే తెలిసిపోయిద్ది. ఎగ్జైట్మెంట్గా ఉండే స్త్రీలు ఇట్టే పసిగట్టేస్తారు. ఇన్ని పాత్రలు ఎందుకు సేకరిస్తున్నారా అని అడుగుతారు కదా. విశ్వాసము వారి ఇరుగు పొరుగు చెప్పే మాటలని వినదు. ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలు అని ఉంటారు కదా, ఎందుకమ్మా ఇన్ని పాత్రలు సేకరిస్తున్నావు, నా దేవుడు కార్యం చేస్తానన్నాడు, ఆ చూద్దాంలే కానీ అని నిరుత్సాహపరిచే మాటలు మాట్లాడి ఉండి ఉండవచ్చు. అయితే ఆమె విశ్వాసంతో ఖాళీ పాత్రలన్నింటినీ సేకరించింది, తలుపు వేసింది. ఎస్, తన దగ్గరున్న పాత్రలో నూనెను వంచింది. అంతేనండి, వంచుతుండగా పాత్రలన్నీ కూడా నిండిపోయాయి. ఆమె దగ్గర ఉన్న కుండలో ఉన్నదే కొంచెం నూనె, కానీ ఆమె తీసుకొచ్చిన ఖాళీ పాత్రలన్నింటినీ నింపేసింది. That is called faith. ఆయన ఎట్టి విధముగా అయినా సరే నువ్వు నమ్మి నీ దగ్గరున్న దాన్ని వంచగలిగితే ఆయన ఖాళీలన్నింటినీ పూరిస్తాడు. చాలామంది నేను ఇల్లు కట్టుకోవాలి బ్రదర్, మాకు సరైన సహకారం అందటం లేదు, మా కొరకు ప్రార్థించండి బ్రదర్ అంటారు. నేనేమంటానంటే మొదటిగా మీరు పునాది రాయి వేయండి, రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేయండి. మీరు మొదటి పిల్లరు వేసిన నాటి నుండి చివరికి మీరు గృహప్రవేశం చేసే వరకు కూడా దేవుడు కృప మీకు తోడుగా ఉంటుంది. అసలు మనం పిల్లరు వేయం, అసలు మనం పునాది రాయి కూడా వేయం, వేయకుండానే దేవుడు కార్యాలు చేస్తాడు. ఒకేసారి తీసుకొచ్చి మన చేతిలో పెడతాడు. అన్నీ సమకూడిన తర్వాత స్టార్ట్ చేసుకోవాలి. ప్లాన్ చేసుకోవడం తప్పేం కాదు. అయితే విశ్వాసంతో మీరు ప్రారంభించండి, మీ దగ్గర ఉన్నదాంతో ప్రారంభించండి, దేవుడు అద్భుతాలు సృష్టిస్తాడు. మీరుంటున్న ఊర్లో కూడా వారందరికంటే కూడా, మీకంటే గనులైన వారందరికంటే కూడా గొప్ప గృహాన్ని కట్టుకునే కృపను దేవుడు ఇస్తాడు. అప్పులు చేయకుండానే దేవుడు కార్యాలు చేస్తాడు. మీరు నమ్మాలి. విశ్వాసంతో మీరు ఏది ప్రారంభించినా అది మీకు ఘనమైన విజయాన్ని ఇస్తుంది. ఈ తల్లి విశ్వాసముతో తన దగ్గర ఉన్న దానితోనే ప్రారంభం చేసింది. అది చూడండి, వారి దగ్గరున్న ఖాళీ పాత్రలన్నీ నిండిపోయేలాగా చేసింది. వారి చిన్న కుమారుని అడిగింది, బాబు ఇంకేమైనా పాత్రలు ఉన్నాయా అని అడిగితే, మమ్మీ పాత్రలన్నీ అయిపోయినాయి, ఇక ఎవరి దగ్గరికి వెళ్ళైనా అరువు తెచ్చుకోవడానికి కూడా ఏం లేవు, అన్నీ అయిపోయినాయి అనగానే చూడండి అద్భుతం, పాత్రలు నిండే వరకు నూనె వచ్చింది, కానీ పాత్రలు అయిపోగానే నూనె సరఫరా ఆగిపోయింది. అద్భుతం కదా. మనకు ఎంత ఇవ్వాలో, మన ఖాళీలు ఎంత నింపబడాలో అంత దేవుడు ఖచ్చితంగా నింపుతాడు. నువ్వేం భయపడొద్దు. అప్పుల సమస్యలున్నాయి, ఆర్థిక సమస్యలున్నాయని కృంగిపోవాల్సిన అవసరత కూడా లేదు. నువ్వు చేయాల్సింది ఏంటంటే విశ్వాసముతో నీ దగ్గరున్న దానితో ప్రారంభించు. నా ప్రభువు నీ జీవితంలో అద్భుతాలు చేయడం ప్రారంభిస్తాడు. సహజంగా మనుషులు మేలు చేస్తున్నప్పుడు నలుగురిలోకి తీసుకొచ్చి, ఇదిగో మేము పదివేలు ఈమెకి ఆర్థిక సహాయం చేస్తున్నామని సెల్ఫీ తీసుకొని దాన్ని వారి యొక్క ఇన్స్టాలోను లేకపోతే ఫేస్బుక్లోను యూట్యూబ్లోను పోస్ట్ చేసుకుంటారు. దేవుడు అద్భుతకారుడు చూడండి, ఆయన ఎంత గొప్ప సహాయం చేసి ఏమన్నాడు తెలుసా? తలుపులు వేసుకొని నా కార్యాలు చూడండి అని అన్నాడు. రహస్యం ఎక్కడుందో తెలుసా?
నువ్వు రహస్యంగా చేసే ప్రార్థనలోనే ఉంది, నువ్వు రహస్యంగా ఉంచే విశ్వాసంలోనే ఉంది. దేవుడు ఇన్ని అద్భుతాలు చేస్తున్నాడు కదా, లోకమంతకు తెలిసేలాగా చేయొచ్చు కదా. విశ్వాసము నీకు సంబంధించింది, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి సంబంధించింది కాదు. దేవుడు అద్భుతకరుడు, ఆయన రహస్యముగా కార్యాలు చేస్తాడు, రహస్యమందు అద్భుతాలు చేస్తాడు. నీవు ఎరగటం దేవునికి ఇష్టం అంతే. ఇతరులు ఎరిగారా లేదా అనేది ఆయనకి ఇంపార్టెంట్ కాదు. అది నీవు దేవునితో రిలేషన్షిప్ కలిగి ఉన్నావా, నీవు దేవుని యందు విశ్వాసం ఉంచావా అనేదే చూస్తాడు. ఇతరుల విశ్వాసంతో నీ విశ్వాసాన్ని ఆయన ఎప్పుడు పోల్చడు. అంతేగాని నీ చుట్టుపక్కల ఉన్న విశ్వాసం గొప్పదనలేదు, నీ విశ్వాసము గొప్పదమ్మా అని అన్నాడు. నీ విశ్వాసము గొప్పదై ఉండాలంటే ఎస్, ఆయన యందు నీవు బ్రతికుండగానే విశ్వాసం ఉంచాలి. ఎందుకంటే ఆయన మంచివాడు, ఆయన మంచి కార్యాలు చేస్తాడు. ఇప్పుడు ఆ తల్లి పాత్రల నిండా నూనెంతా నింపిన తర్వాత దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా దేవుడు అత్యంత కృప కలిగిన వాడు, చూసారా నాకు సమృద్ధిగా నూనెనిచ్చాడంటే ఆ నూనెను అమ్ముకుని నీ అప్పులు తీర్చుకో అని చెప్పాడు. అద్భుతం. ఆ తల్లి ఆ నూనెంతా మార్కెట్కి తీసుకెళ్ళింది, అమ్మింది, అప్పులన్నీ తీర్చుకుంది, సంతోషంగా జీవించింది. మనం తెలుసుకోవాలి, నువ్వు బ్రతికుండగానే సజీవుల దేశమున యెహోవా దయను పొంది ఉన్నాను అని నువ్వు నమ్మిన ఎడల ఆయన మహిమను చూస్తావు. అలా గనక నువ్వు నమ్మకపోతే ఇక నా బ్రతుకు వేస్టు, నేను బ్రతకటం వేస్టు, నేను జీవించలేను, అబ్బా అసలు నాకు బ్రతకాలని అనిపించటం లేదు, నేను కృంగిపోయాను, ఇక నా వల్ల కావటం లేదు, నేను అలసిపోయాను, ఇక నేనేమైపోతాను అన్న దిగులు చింత నిన్ను ఆవరిస్తాయి. చాలామందికి వచ్చే డౌట్లు ఇవే కదా. ఎందుకు దేవుడు నన్ను కరుణించట్లేదు, నేను ఇంత ప్రయత్నం చేస్తున్నాను, నేను ఇంత ప్రయాసపడుతున్నాను, దేవుడు ఒకవేళ ఇంతకంటే అద్భుతమైనది నీకు ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడేమో. ఆ కోణంలో ఎందుకు ఆలోచించు? మనందరం దేవుడిచ్చిన వాగ్దానాలను చదువుతాం. ఆయన అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైనది ఇస్తాడు అని మనందరం చదువుతాం కదా. మరి నువ్వు అడిగిన దానికంటే ఎక్కువ ఇవ్వాలనుకుంటున్నాడు కాబట్టి ఇప్పుడు నువ్వు ప్రయత్నం చేస్తున్నాను, నీకు ఇవ్వలేదు. అలా ఎందుకు అర్థం చేసుకోవు? అలా అర్థం చేసుకోకుండా ఈ సంబంధం ఫెయిల్ అయిపోయింది, అబ్బా ఏంటి ప్రవ్వా అని అంటాం మనం. దేవుడు అంటాడు, వాడు వేస్ట్ ఫెయిల్ గాడు, నువ్వు చూసిన ఈ మ్యాచ్ వేస్ట్, దానివల్ల నీ కుటుంబం పాడైపోయింది, ఇంతకంటే నువ్వు అనుకున్న దానికంటే ఓ మంచి సంబంధం నీకు నేను ఇవ్వబోతున్నాను. కాబట్టి నువ్వు విశ్వాసం ఉంచు. పోయిన మ్యాచ్ గురించి కాదు, దేవుడు నువ్వు ఊహించిన దానికంటే నీ ఊహకు మించిన ఓ గొప్ప మ్యాచ్ నీ ముందుకు తీసుకురాకపోతున్నాడు. దాని యందు విశ్వాసం ఉంచు. ఈ చిన్న ఉద్యోగం రాలేదని నువ్వేం బెంబేలెత్తిపో మాకు.
దేవుడు లేడు, ఏం లేడు, ఇక నా పరిస్థితి ఏంటి, ఎట్లా అయిపోయింది, నేను కృంగిపోయాను, నేను కృషించిపోయాను, ఇక నా బ్రతుకు మారదో అని నువ్వు దిగులు పడొద్దు. నువ్వు ఊహించిన దానికంటే అత్యధికమైన లేదా నువ్వు ఊహించని ఓ గొప్ప జాబు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అది నమ్ము. నువ్వు బ్రతికుండగానే దేవుడు కార్యాలు చేయాలని చూస్తున్నాడు. నిన్ను చంపి సమాధి చేసిన తర్వాత ఇక నువ్వేం చూస్తావు? సమాధిలోకి దిగిపోయిందాక. నువ్వు బ్రతికుండగానే నమ్మితే నువ్వు బ్రతికుండగానే ఆయన అద్భుతమైన కార్యాలు చూస్తావు. నీ జీవితంలోకి నువ్వు ప్రయత్నం చేస్తున్న రాలేదు అంటే నువ్వు నమ్మాలి, నువ్వు ప్రయత్నం చేసిన దానికంటే కూడా అద్భుతమైన దానిని దేవుడు నీ జీవితంలోకి తీసుకురాబోతున్నాడు అని. అంతేగాని కృంగిపోవటం, కృషించిపోవటం, ఇక నా పని అయిపోతుంది అనుకోవటం, దానివల్ల మనకు నిరాశ, నిస్పృహ, సూసైడ్ చేసుకోవాలనుకునే థాట్స్, నా బ్రతుకు అయిపోయింది అనుకునే పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం దావీదు వలె నిరాశ, నిస్పృహలు, తీవ్రమైన శ్రమలు వచ్చినా మనం ఎప్పుడు కూడా కృంగిపోకుండా నేను సజీవుల దేశములో యెహోవా దయను పొందుకుంటాను, నేను నమ్ముతున్నాను, నాకు నిరీక్షణ ఉంది. నా ప్రాణమా నువ్వు కృంగిపోవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండము, ధైర్యం తెచ్చుకుని ఉండము. నేను ఉన్న ఈ పరిస్థితి కంటే అద్భుతమైన పరిస్థితిని నా దేవుడు నా జీవితంలోకి తీసుకురాబోతున్నాడు. ఆయన నా పరిస్థితులన్నిటినీ మార్చబోతున్నాడు. నమ్ము, విశ్వాసముంచు, కనిపెట్టుకుని ఉండుమని నిన్ను నువ్వు ధైర్యపరచుకోవాలి, బలపరుచుకోవాలి. నీకు సాధ్యమైన వాటిని నువ్వు చేసుకుంటూ వెళ్తే ఆయన నీకు అసాధ్యమైన వాటిని అన్నిటినీ ఎస్ ఆయన కార్యాలు చేసి నీ ముందుకు తీసుకొస్తాడు. దావీదు భక్తుడు ఇరవై మూడో కీర్తన ఒకటిలో అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఎప్పుడు రాసి ఉంటాడు? కష్టాలను రాశాడు, తిండి లేనప్పుడే రాశాడు, బట్టలు లేనప్పుడే రాశాడు, నిరాశ నిస్పృహల్లో ఉన్నప్పుడే రాశాడు. ఏది నాకు కొదువు ఉండదు, ఎందుకంటే నాకు తెలుసు నాకు కొదువు లేకుండా నువ్వు చేస్తావు. అద్భుతంగా దేవుడు దావీదు చనిపోయేటప్పుడు కూడా ఆయన ప్రభావములతో చనిపోయాడట. అద్భుతం కదా. నువ్వు ఒకవేళ పోవాలనుకున్నా కానీ ఓ మంచి ప్రభావంతో దేవుడు నిన్ను తీసుకెళ్తాడే తప్ప కేవలం ఇప్పుడున్నట్టు పరిస్థితిని బట్టి, ఇప్పుడున్న లేమిని బట్టి ఈ లేమిలో నేను తీసుకెళ్ళి ఆయన నామానికి ఎస్ నిందను అవమానాన్ని తెచ్చుకోడు. ఆయన నామానికి నిన్ను బట్టి ఆయన ఖచ్చితంగా మహిమను తెచ్చుకోవాలని ఆయన రాసి పెట్టాడు. కాబట్టి నిన్ను ఆయన వదిలిపెట్టడు. నువ్వు నమ్ము, విశ్వాసం ఉంచితే ఆయన యొక్క ఐశ్వర్యము చొప్పున Christ యేసునందు మహిమలో నీ ప్రతి అవసరమును అక్కరను ఆయన తీరుస్తాడు. నమ్మిన వారందరూ కూడా మీ కుడి హస్తాన్ని ఎత్తి నా కొరకు కూడా ప్రార్థించండి బ్రదర్. దావీదు వలె నేను కూడా నిరీక్షణ కలిగి ఉండాలి. ఆ పేద విధవరాలు ఏ విధమైన విశ్వాసం ఉంచి ఖాళీ పాత్రలన్నీ నింపబడేలాగా చేసుకుందో, నేను కూడా విశ్వాసం ఉంచి నా ప్రస్తుతమందు నా ఎదురుగా ఉన్న సమస్యలన్నిటినీ ఎదుర్కొని జయాన్ని పొందుకోవాలి. ఆయన యందు విశ్వాసము నన్ను ఎన్నడూ సిగ్గుపరచదు. కాబట్టి నేను కూడా విశ్వాససహితంగా బ్రతకాలి. నా కొరకు ప్రార్థించండి బ్రదర్ అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, మా జీవితంలో నువ్వు అద్భుతాలు చేస్తావని, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తావని, మహిమా కార్యాలు చేస్తావని మేము బ్రతికి ఉండగానే నీ యందు విశ్వాసం ఉంచినట్లయితే మేము కోరుకున్న దానికంటే అత్యధికమైనది ఇస్తావు. దావీదు నమ్మాడు, దావీదుని ఆ విశ్వాసము సిగ్గుపరచలేదు. ఆ పేద విధవరాలు సమస్తాన్ని కోల్పోయినప్పుడు నిన్ను నమ్మింది, ఆమె అప్పులన్నీ తీర్చబడ్డాయి. పరిశుద్ధుడైన తండ్రి, మా జీవితంలో నిన్ను నమ్మినప్పుడు నీవు చేసే కార్యాలను చూస్తాము. నీ యందు మాకు కలిగిన నిరీక్షణ మమ్మల్ని ఎన్నటికీ సిగ్గుపరచదు. ఈ సత్యాన్ని ఎరిగినప్పుడు ప్రభువా, మాకు శ్రమ శ్రమగా తోచదు. శ్రమలలో కూడా మేము నిన్ను స్తుతించగలుగుతాము, ఆనందించగలుగుతాము. ఈరోజు మా బిడ్డలు ఎటువంటి నిందలు, అవమానాలు, శోధనలు, కష్టాలు, నిరాశ, నిస్పృహలు, కృంగిపోయిన స్థితి, పడిపోయిన స్థితి, ఈ భయంకరమైన శ్రమలను ఎదుర్కోలేకపోతున్నాను అని ప్రభువా నిరాశ నిస్పృహలు కృంగిపోయి ఉన్నారు. యేసు నామమున దర్శించండి. దావీదును దర్శించి ప్రభువా విడిపించినట్లుగా, ఆ పేద విధవరాలను దర్శించి విడిపించినట్లుగా పరిశుద్ధుడా, ఈరోజు చేతులెత్తిన మా బిడ్డలందరి జీవితాల్లో విడుదల కలుగునుగాక. మా బిడ్డలు నాయన ఉద్యోగాల కొరకు నాయన ప్రయత్నాలు చేస్తున్నారు నాయన, వీరి యొక్క ప్రయత్నాలను సఫలీకృతము చేయమని అడుగుతున్నాము. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించమని, ఉద్యోగాలు ఇచ్చి నాయన నీ బిడ్డలను స్థిరపరచమని అడుగుతున్నాము. చదువుకుంటున్న బిడ్డలు ఉన్నారు ప్రభా, విద్యావంతులుగా జ్ఞానవంతులుగా మా బిడ్డలు వర్ధిల్లుదురుగాక. అయా సేవను పరిచర్యను చేస్తున్న సేవకులు, అయా పరిచారకులు ఉన్నారు నాయన, బిడ్డలు చేస్తున్న సేవ అయా అత్యధికంగా వృద్ధి చెందినట్లుగా సహాయం దయచేయండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలున్నారు. దయచేసి ఆ పేద విధవరాలను విడిపించినట్లుగా ఆ బంధకాల నుండి అయా మా బిడ్డలందరినీ విడిపించమని అడుగుతూ ఉన్నాము. వివాహాల కొరకు సిద్ధపడిన బిడ్డలనైనా యేసు నామమున పరిశుద్ధమైన వివాహాలు జరిగించండి. గర్భఫలం లేని బిడ్డలను కూడా మీరు దర్శించండి. గర్భద్వారాలు తెరవండి. నీకు సాక్షులుగా వారిని నియమించమని అడుగుతున్నాము. విచ్ఛిన్నమైన కుటుంబాలను యేసు నామమున కట్టండి, బాగు చేయమని అడుగుతూ ఉన్నాము. పరిశుద్ధుడైన తండ్రి, అనారోగ్యంతో ఉన్న బిడ్డల్ని యేసునామమున మీరు ముట్టండి, స్వస్థపరచండి. శీఘ్రమే స్వస్థ కలుగునట్లుగా నీ కృప దయచేయండి. సజీవుల దేశములో నీ దయను పొందుకునే కృప మా బిడ్డలందరికీ దయచేయమని అడుగుతున్నాం. మా బిడ్డలు ఫలించాలి, వృద్ధి చెందాలి. పరిశుద్ధుడా, పడిపోయిన వాడు పడిపోయిన చోట ఉండకుండా తిరిగి నీ దగ్గరకు రావాలి. కృపతో జ్ఞాపకం చేసుకోండి. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి ప్రభా. అయ్యా సొంత గృహాలు లేకుండా ఇబ్బందులు పడుతున్న బిడ్డలను కూడా మీరు దర్శించండి. అయ్యా వారు ప్రయత్నాలు చేస్తున్నారయ్యా సొంత గృహాల కొరకు. కృప దయచేసి నాయన సొంత గృహాలు కూడా మా బిడ్డలకు ఇవ్వమని అడుగుతున్నాం. అయ్యా నాయన కొందరికి అప్పు ఇచ్చిన ఆయన అయ్యా నాయన అవి తిరిగి పొందుకోలేని స్థితిలో ఉన్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తిరిగి పొందుకున్నటకు నాయన కృప దయచేయమని అడుగుతున్నాం.
రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందినట్లుగా కృప దయచేయమని అడుగుతున్నాము. అయా, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను కూడా మీరు దర్శించండి. ఉద్యోగాల్లో ఉన్నతమైన పదవులు పొందుకున్నటకు సహాయం దయచేయండి. అయ్యా, మంచి ఇంక్రిమెంట్ నాయన మా బిడ్డలు పొందుకున్నట్లుగా కృప దయచేయండి. వీరు చేస్తున్న ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతివృత్తులు, వ్యవసాయం యేసు నామమున వృద్ధిలోకి వచ్చునుగాక. క్రీస్తు యేసు యందు మహిమలో ప్రతి అవసరతను అక్కరను తీర్చమని అడుగుతున్నాం. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మాకు తోడుగా ఉండండి. మాకు జయ జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యముగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్యోన్యముగా నీతో నా ప్రభువా మేము పర్సనల్ రిలేషన్షిప్ కలిగి ఉండటకు కృప దయచేయండి. కేరూబులు నిత్యము నా ప్రభువా కరుణాపీఠం మీద ఉండి నిన్ను స్తుతించినట్లుగా మేము నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ నాయన గడుపుటకు కృప దయచేయమని, ఈ రోజంతా నీ కృపారెక్కల నీడలో మమ్మల్ని కాచి కాపాడి బలపరచమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.